పంతొమ్మిదవ శతాబ్దపు భారతదేశంలోని అరుదైన చిత్రాలు వలస పాలన గురించి మనకు ఏం చెప్తున్నాయి? ఇటువంటి interesting facts అన్ని ఈరోజు మన ఈ వీడియోలో ఉంటున్నాయి. ఈ ఫోటో ప్రత్యేకత ఏమిటనుకుంటున్నారా? భారతదేశంలో పంతొమ్మిది వందల మూడవ సంవత్సరంలో కత్తి మరియు స్పైక్ షీల్డ్స్తో కవచాన్ని ధరించిన భారతీయ రాష్ట్ర ఉరిశిక్షకుని ఫోటో ఇది. పంతొమ్మిదవ శతాబ్దపు భారతదేశంలోని ఈ అరుదైన చిత్రాలు వలస పాలన గురించి మనకు ఏం చెప్తున్నాయి? మోస పద్ధతులను బలపరుస్తూ మరియు భారతదేశాన్ని శిథిలమైన శిథిలావస్థగా చిత్రీకరిస్తూ ప్రారంభ ఫోటోగ్రఫీ తరచుగా సామ్రాజ్యవాద ప్రచార సాధనంగా అయితే మనకి ఉపయోగపడేవి. తమిళనాడులోని నీలగిరి కొండలకు చెందిన ఒకప్పటి ఇరుల మహిళలు. బొహీమియన్ మసాలా, ఇది ఒక గిరిజన బొటిక్ రిసార్ట్. ఈ రిసార్ట్ హమ్మోక్స్ మరియు లాన్స్ ఏరియాతో విశాలమైన అందమైన రెస్టారెంట్ గార్డెన్ తో ఈ అందమైన ప్రదేశం పడిన హ్యాండ్ క్రాఫ్ట్ ట్రైబల్ హెర్బల్ కాలేజీలతో నిర్మించబడింది. బిజీ లైఫ్ కి దూరంగా సహజమైన ప్రదేశంలో సెడ సెలవులు గడపగలిగే ప్రదేశం. అరేబియా సముద్రం కొన్ని నిమిషాల నడక దూరంలో అయితే ఇది ఉంటుంది. పంతొమ్మిదవ శతాబ్దంలోని భారతదేశంలోని జీవితం యొక్క అద్భుతమైన పాతకాలపు నాటి ఫోటో. పంతొమ్మిదవ శతాబ్దంలో భారతదేశంలోని జీవితం ఇలానే ఉండేది అని చెప్పడానికి ఈ చిత్రం ఒక చక్కని ఉదాహరణ. కొల్హాపూర్ యొక్క ఛత్రపతి తారారాణి సాహెబ్ మహారాజ్, కొల్హాపూర్ చివరి వరవరపు రాణి. కులిన్ మరాఠా క్షత్రియ రాణి. ఈ చిత్రాలన్నీ ఒకప్పటి మరాఠా క్షత్రియ రాణులు ఎలా ఉన్నారు అని చెప్పడానికి ఒక ప్రత్యేక ఉదాహరణగా నిలుస్తాయి. ఇక్కడ కనిపిస్తున్న చిత్రాలైతే మన భారతదేశంలో పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో తీసిన ఫోటోగ్రఫీ. నిజానికి బ్రిటిష్ వారు ఉపఖండంలోని ప్రజలు, వాస్తుశిల్పం మరియు ప్రకృతి దృశ్యాలను డాక్యుమెంట్ చేయడానికైతే ఈ చిత్రాన్ని ఉపయోగించారు. కానీ భారతీయ ప్రజలు దేశం గురించి తమ ప్రత్యేక అనుభవాలను వ్యక్తీకరించడానికి ఇది ఒక మాధ్యమంగా అయితే మారిందని నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. ఈ మనోహరమైన చిత్రాలు పంతొమ్మిదవ శతాబ్దపు భారతీయ మహారాజు జీవితం మరియు అందమైన భార్యలు అంతఃపురం గురించి అరుదైన అంతర్దృష్టిని అందిస్తాయి. మహారాజు రామ్ సింగ్ ఇల్ ప్రసిద్ధ గులాబీ నగరమైన జైపూర్లోనైతే పాలించారు. భారతదేశపు ఫోటోగ్రాఫర్ ప్రిన్స్ తీసిన నమ్మశక్యం కాని చిత్రాలు వంద సంవత్సరాల క్రితం రాజస్థానంలో విలాసవంతంగా జీవించిన భార్యల అంతఃపురాన్ని అయితే వివరిస్తాయి.
కనిపిస్తున్నాయి కదా ఈ పిక్చర్స్ అన్ని కూడా అప్పట్లోనే మైక్రోస్కోప్ లేకుండానే సైన్స్ లో ఫెర్టిలైజేషన్ గురించి అయితే కనుగొన్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఫెర్టిలైజేషన్ చిత్రాలన్నీ కూడా తమిళనాడులోని అరియ అరైతురై వద్ద ఉన్న వరమతీశ్వర దేవాలయం నుండి అయితే వచ్చాయి. కొన్ని పురాణ అంశాల ఆధారంగా ఈ ఆలయం ఆరు వేల సంవత్సరాల నాటిదని పేర్కొన్నారు. ఇక్కడ.
గోవర్ధనగిరిని ఏడు రోజుల పాటు తన చిటికెన వేలు మీద నిలిపి ఉంచాడట. ఆ ఏడు రోజుల పాటు ఆయన అన్న పానీయాలను ముట్టలేదు. అందుకని ఎనిమిదవ రోజు
భక్తులు వారానికి సరిపడా ఆహార పదార్థాలను ఒకేసారి నివేదించారు. ప్రసాదం పూరి జగన్నాథునికి ఆరు దఫాలుగా నైవేద్యాన్ని అందిస్తారు. ఇందుకోసం యాభై ఆరు రకాల పదార్థాలని తయారు చేస్తారు. హిందీలో యాభై ఆరుని చప్పన్ అంటాం కాబట్టి ఈ మహాప్రసాదాన్ని చప్పన్ భోగాగా పేర్కొంటారు. బ్రహ్మముహూర్తంలో స్నానం చేసే పక్షి ఏంటో తెలుసా? కాకి జీవనశైలి చాలా గొప్పగా ఉంటుంది. వేకువజామునే మేల్కొని స్నానం ఆచరిస్తుంటుంది. అంతేకాదు, సూర్యాస్తమయం తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారం ముట్టని జీవి కూడా కాకి మాత్రమే. సూర్యగ్రహణానికి ముందు, గ్రహణం పూర్తయ్యాక స్నానం చేసే పక్షి ఏదైనా ఉందంటే అది కాకి మాత్రమే. గ్రహణం తర్వాత తన గూడును కూడా శుభ్రం చేసుకుంటుంది. అందుకే కాకిని కాలజ్ఞాని అని అంటారు.
శ్రీరాముడు పుట్టిన తేదీ క్రీస్తు పూర్వం ఐదు వేల నూట పద్నాలుగవ సంవత్సరం జనవరి పదవ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాలకు అని ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైంటిఫిక్ రీసెర్చ్ గణాంకాలతో నిర్ధారించింది. ఋగ్వేదం నుంచి రోబోల వరకు ప్రదర్శనల్లో ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైంటిఫిక్ రీసెర్చ్ సంస్థ వెల్లడైతే చేసింది. ఆర్యులు కూడా భారతీయులే. హనుమంతుడు అశోకవనంలో సీతను కలిసిన రోజు ఐదు వేల డెబ్బై ఆరు బీసీ సెప్టెంబర్ పన్నెండు. పాండవులు జూదంలో ఓడింది బీసీ మూడు వేల నూట యాభై మూడు సూర్యగ్రహణం నాడు. మహాభారత యుద్ధం మూడు వేల నూట ముప్పై తొమ్మిది బీసీ అక్టోబర్ పదమూడున ప్రారంభమైందని తెలుసా? రామాయణాలు, పౌరాణిక ఇతిహాసాలు కేవలం కల్పిత కావ్యాలు కావని అవి చారిత్రక గ్రంథాలని సంస్థ తెలిపింది.
Thanks for watching. కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.